నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి ఆలయ వార్షిక పూజా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని శ్రీ విద్యా చైతన్య పీఠం పీఠాధిపతి భార్గవ్ తెలిపారు. కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామం జాతీయ రహదారి పక్కన ఉన్న శ్రీ లలిత త్రిపుర సుందరి దేవాలయంలో అమ్మవారి 18వ ప్రతిష్ఠ వార్షికోత్సవ కార్యక్రమాలు పీఠాధిపతి భార్గవ్ ఆధ్వర్యంలో గ్రామస్తులు దాతల సహకారంతో నిర్వహిస్తున్నారు. అర్చక స్వామి భువనగిరి వెంకట శాస్త్రి పంచామృత అభిషేకాలు, గడ్డ వెంకట రామారావు ఇందిరా దంపతులచే శ్రీ లలిత త్రిపుర సుందరదేవి మహాచంద్ర మాలేశ్వర స్వాముల కళ్యాణ మహోత్సవంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాడ శ్రీనివాసరావు, బీసాబత్తుల నాగాంజనేయులు, గుర్రాల వెంకటరామారావు, మాడ నరసింహారావు, సాంబిరెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. మనకి నల్లమోతువారిపాలెంలో లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పీఠంలో వేంచేసి ఉన్న జగజ్జనని శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ప్రతిష్టా వార్షికోత్సవ మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజున ఈ రోజున మనకి లలితా త్రిపుర సుందరి అమ్మవారికి జరత్కార సమేత శ్రీ మానసాదేవి అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం పూర్తయింది. అనంతరము ఈ రోజున మన గంగా లలితా త్రిపుర సుందరి సమేత మహాచంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని రెండవ రోజున ఈ రోజున మన దొడ్డ వెంకటరామారావు గారు ఇందిరాదేవి దంపతులు ఆధ్వర్యంలో ఈ రోజున కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. రేపు మూడవ రోజున మనకి కుబేర పాశుపత హోమము, అనంతరము మన మాడ శ్రీనివాసరావు శివపార్వతి దంపతుల చేత గంగా లలితా త్రిపుర సుందర సమేత మహాచంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుంది. అనంతరము ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దాదాపుగా 500 మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అనంతరము స్వామివారి యొక్క అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి జగజ్జైనైన ఆ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీ మాత్రే నమః.
పశు సంపద పాల ఉత్పత్తిని పెంచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పశు ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు మండల పశువైద్యాధికారి తాహా అన్సారీ అన్నారు. కర్లపాలెం మండలం కొత్తనందాయిపాలెం గ్రామంలో ఉచిత పశువైద్య శిబిరంను నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ అన్సారీ పాల్గొని గేదెలు, గొర్రెలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్సారీ మాట్లాడుతూ పాడి పశువులకు నట్టల నివారణ మందు ఇవ్వడం వల్ల పాల ఉత్పత్తి పెరగడంతో పాటు పునరుత్పత్తి సామర్థ్యం పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ రావి రాంబాబు రెడ్డి, ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, సిబ్బంది గంపాల మోహనకృష్ణ, రహీం, రైతుల సాయివర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
మా
తెలుగుదేశం గ్రామ ప్రెసిడెంట్ రండి.
ఓ
నమస్కారం. ముందుగా పశు సంవర్ధక శాఖ తరపున మన పశు ఆరోగ్య శిబిరాలు అనేవి రాష్ట్రం అంతటా ఈ నెల 19 నుంచి 31 తేదీ వరకు ప్రతి రాష్ట్రంలో ప్రతి మండలంలో రెండు క్యాంపులుగా అందరూ ఇద్దరు డాక్టర్లని ప్రభుత్వం నియమించింది. ఈ మన కర్లపాలెం మండలానికి వచ్చేసి ప్రతి 19వ తారీఖు నుంచి ప్రతిరోజు రోజుకి 2 గ్రామాల లెక్కన 31వ తారీఖు వరకు మనం ఈ పశు వైద్య ఆరోగ్య శిబిరాలని నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ పశు ఆరోగ్య శిబిరాల్లో ఏంటంటే పశువులకి మామూలుగా నట్టల నివారణ ఏదైతే చూలు కట్టని ఎదకి రాని పశువులు ఉన్నాయో ముందు ముఖ్యంగా వాటికి నట్టల నివారణ చేసి దూడలకు కూడా నట్టల నివారణ మందులు పంపిణీ చేయబడింది. ఆ గొర్రెలకి మేకలకి ఏమో డీవార్మింగ్ నట్టల నివారణ మందులు, కోళ్ళకి కూడా నట్టల నివారణ మందులు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ రైతు సోదరులకి అందరికీ మేము ఇస్తున్నాము. తర్వాత ఏదైతే సూలు కట్టని పశువులు ఉన్నాయో వాటికి చూలు కట్టడానికి వాటి గర్భకోశ వ్యాధి చికిత్సలు అన్నీ ఈ కార్యక్రమం ద్వారా మేము ఈ గ్రామంలో ఇలా ముఖ్యంగా రైతు సోదరులకు పాడి పశువు సోదరులందరికీ మేము ఈ వైద్య శిబిరం ద్వారా మేము నిర్వహిస్తున్నాము. ఇలా ఈ క్యాంప్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఏడాదికి ఒక దూడ, ఏడాదికి మన ప్రతి పశువు ఒక దూడని ఈనాలనే కాన్సెప్ట్తో తొందరగా ఈ మనకి మన సీజనల్ బ్రీడింగ్ అంటారు. మన దగ్గర ఎక్కువ గేదె జాతి ఎక్కువ కాబట్టి ఈ గేదెలు ఎక్కువ సీజనల్లో మాత్రమే బ్రీడింగ్ సీజన్ కాబట్టి ఈ సీజన్ని మనం ఉపయోగించుకోవాలని ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పశు ఆరోగ్య శిబిరాలు అనేవి రాష్ట్రం అంతటా ఈ నెల 19 నుంచి 31 వరకు నిర్వహిస్తుంది. ఈ మీ ఛానల్ ద్వారా మీ ఈ కార్యక్రమాన్ని అంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. కర్లపాలెం మండలంలో కొత్తనందాయపాలెం గ్రామంలో ఈరోజు పశు ఆరోగ్య శిబిరము ఒకటి నిర్వహిస్తున్నాము. రెండో శిబిరం ఏమో సమిటవారిపారి పంచాయతీలో అక్కడ రెండవ శిబిరము నిర్వహిస్తున్నాము.
బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ మొహమ్మద్ మొయిద్దీన్ సూచనలతో ఇంకొల్లు మండల పరిధిలో నాగండ్లలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు సిఐ రమణయ్య చీరాల శక్తి బృందం టీం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరాల శక్తి బృందం ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ సుబ్బారావు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Drugs, drugs, toll free number, toll free number, drugs, drugs. Thank you.
Bapatla పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం పక్కనే ఉన్న ప్రభుత్వ ఎస్సీ సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహం, సమీకృత ఎస్టీ బాలికల వసతి గృహాలను జిల్లా కలెక్టర్ గురువారం మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహాల భవన సముదాయాన్ని ఆయన పరిశీలించారు. ఎస్సీ సంక్షేమ బాలికల కళాశాల గృహంలో వసతులను అడిగి తెలుసుకున్నారు. 100 మంది విద్యార్థినులకు గాను 78 మంది విద్యార్థినులు ఉండడంపై ఆయన ఆరా తీశారు. వంటగది, మురుగుదొడ్లు, భోజనశాల, ఆర్ఓ ప్లాంట్, నీటి పైప్లైన్ నిర్వహణను పరిశీలించారు. విద్యార్థుల కొరకు ప్రభుత్వం కేటాయించిన క్రీడా కిట్లు, ఆట వస్తువులన్నింటిపై ఆరా తీశారు. గత ఏడాది విద్యార్థులకు కేటాయించిన ఏకరూ దుస్తులు, దుప్పట్లు, బెడ్షీట్లపై సంబంధిత వసతి గృహం సంక్షేమ అధికారిని డి రాహేల్ను వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థి భోజనం తయారీకి సిద్ధంగా ఉంచిన బియ్యం, కూరగాయలు, కందిపప్పు, చింతపండు, నిత్యావసర వస్తువులు, నాణ్యత వంట సామాగ్రిని ఆయన పరిశీలించారు.
అవును, ఇక్కడే
ఇవన్నీ మీకు అవసరం లేదా?
ఏంటి సార్?
ఇవేం నువ్వు వాడట్లేదు ఇంకా వాటర్.
వాడతారు సార్, సెలవు రోజు వాడతారు.
తెలుగు రోజు అంటే ఎప్పుడు ఉంటుంది?
సండే రోజు అట్లా వాడుకుంటాం సార్, ఎప్పుడైనా హాలిడే.
సరే, ఎట్లుంది ప్లేస్ వేయడానికి?
అంటే ఇక్కడ ప్లేస్ లేదు కానీ సార్ మనకి. అయితే మనకు అక్కడ బోర్డు ప్లేస్ ఉంది హాస్టల్.
అంటే ఇవన్నీ గిన్నెలు మీకు అవసరం లేదా? డస్ట్బిన్లు ఇవన్నీ
కడిగిన తర్వాత వచ్చిన తర్వాత
ఎందుకు? ఇది చూస్తే ఎప్పుడు నేను ఓపెన్ చేయలేదు, క్లోజ్ చేసి ఇక్కడ చూస్తే ఇక్కడ అన్ని ఇవన్నీ చూస్తే దీన్ని మీరు ఎప్పుడు కూడా దీన్ని ఓపెన్ చేయలేదు, అర్థమైందా? అంటే ఇప్పుడు ఎవరైనా ఇలా చేయి పెట్టి ఓపెన్ చేసి ఉంటే అలా ఇది రావు. ఇది చీకటిగా ఉంది. ఇది మీ స్టోర్ ఎక్కడ ఉంది? ఇదే మెను. ఇప్పుడు ఇదే ఉందా? వాటర్స్ ఇక్కడ ఎవరైనా స్టే చేస్తారా?
ఎందుకు ఇంకా ఇవ్వలేదు? నెక్స్ట్ సెట్ ఇవ్వాల్సి ఉందా?
కొంత వాళ్ళు ఊరు వెళ్ళారు కదా సార్, కొంతమంది రాలేదు ఇంకా.
ఎన్ని రోజుకు ఒకసారి ఇస్తారు?
నెలకు ఒక్కసారి సార్ ప్రొవైడ్ చేస్తాను సార్.
నెల. యూజువల్లీ ఏ టైంకి వస్తుంది?
ఒక టైం అనేది ఏం లేదు సార్. సార్ ఇది అంతే, నేను ఒక్కొక్కసారి ఏడే పట్టుకుంటాను సార్, మంచం వేసుకొని సార్. సార్
శానిటరీ ప్యాడ్స్ కూడా గవర్నమెంట్ ఇచ్చే సప్లై.
అంతా గవర్నమెంటే సార్ మాకు. చిమ్మలు ఎంత వస్తుంది అనుకోండి, వాడట్లేదు సార్.
అంటే ఇది వాడడం లేదు కదా, ఎందుకు ఎందుకు వాడడం లేదు?
ఇది నాయ కాదు సార్, డిపిడబ్ల్యూ గారు ఆఫీసు ఇక్కడ పెట్టుకున్నారు.
డిటిడబ్ల్యూ గారు అప్పులు
తెలియదండి సార్. మా సార్ గారు అక్కడ పెట్టుకున్నారు.
ఎంటైటిల్మెంట్ ఏంటి? ఓకే, ఆ లిస్ట్ తయారు చేసి నాకు చూపిస్తాను. రైట్, 2 o'clock. మీ పేరు వనజానా?
అవును సార్, అవును
ఇదిగో మీ స్టాఫ్. పిల్లలు ఏమైనా కోరుకుంటున్నారా?
పిల్లలు మంచాలు అడుగుతున్నారు సార్, మంచాలు షార్ట్స్.
మంచా, బంకర్ బెడ్స్. ఓకే, తర్వాత సైకిల్ అడుగుతారా పిల్లలు?
సైకిల్ ఓకే సార్, ఇస్తే వాడతారు సార్.
ఇస్తే దాన్ని వాడతారు. అంటే మీకు త్రాగునీళ్ళలో ఏమైనా ఇష్యూ ఉందా?
ఏం లేదు సార్, చూసాను కదా సార్ తమకు.
ఓకే, పరిశుభ్రత
శుభ్రత చాలా చాలా నీట్గా పెట్టుకుంటాం సార్.
అంటే చుట్టూరు ఎవరు క్లీన్ చేస్తారు?
వర్కర్స్ చేస్తారు సార్.
మీ వర్కర్సే చేస్తారు.
చేస్తారు
మీ వేస్ట్ ని ఎవరు తీస్తారు? మున్సిపల్ వాళ్ళు తీసుకెళ్తారా?
సార్. మా వర్కరే తీసుకొచ్చి బయట పెడతారు సార్. ఉదయాన్నే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు సార్.
అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఎప్పుడు అవుతుంది?
రేపు మార్చికి అయిపోతుంది సార్. తర్వాత డిగ్రీ బీటెక్ 10 మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళు కొంచెం తర్వాత ఇంకో 1 మంత్ ఉంటారు.
మీ నీడ్ ఎక్కడ ఉంది?
Saint Ann's College of Engineering and Technology చీరాలలో 22-1-2026 గురువారం నాడు రహదారి భద్రతపై కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కళాశాల కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు ఒక సంయుక్తంగా తెలిపారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 1-1-2026 నుండి 31-1-2026 జరుగుతున్న సందర్భంగా కళాశాల జాతీయ సేవా విభాగం వారి ఆధ్వర్యంలో రహదారి భద్రతపై విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ సదస్సుకు బాపట్ల జిల్లా ఆర్డీఓ టీకే పరంధామరెడ్డి ముఖ్య అతిథిగా, Chirala motor vehicles inspector B Ramakrishna Reddy, B Ravi Naik, assistant motor vehicles inspector Shadows సేవా సంస్థకు చెందిన రాజా సాల్మాన్, డాక్టర్ నరేంద్రలు విచ్చేశారు. బాపట్ల జిల్లా ఆర్డీఓ టీకే పరమానందరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు మోటార్ వెహికల్స్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, సరైన డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. డాక్టర్ నరేంద్ర వాహన ప్రమాదాలలో గాయపడిన వ్యక్తులకు సిపిఆర్ ఎలా చేయాలి, దానిని చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను విద్యార్థులకు తెలిపి దాని గురించి అవగాహన కల్పించారు.
Important, isn't it?
This program is more important than our studies. అంతే కదా, ముందు మనం ఉండాలి, మనం ఉంటేనే ఎదుగుతా ఏమన్నా కానీ. See, the presentation slide just have observed, Rajasthan garu has given some important slides. Small mistake.
ఓకేనా? దాన్ని ఎయిర్ అంటారు, శ్వాస ద్వారం. సో నోరు తెరువు కంఠంలో ఎయిర్ అది చెక్ చేసుకోవాలి మనం. సో ఎలా చెక్ చేస్తాము? సో ఇన్ కేస్ ఎయిర్ ఏమైనా ఇంజూరీ అయితే తనకి నోట్స్ నుంచి కానీ మౌత్ నుంచి బ్లీడింగ్ రావడం, బుడగ రావడం, నోట్ నుంచి నురగ రావడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. దీన్ని ఎయిర్వే ఇంజూరీ అంటాం. సో నోట్ నుంచి లంగ్స్ కాకుండా ఎయిర్వే అంటాం. అది చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేస్తాం? బ్లీడింగ్ వస్తుంది, లేదా నురగ వస్తుంది, లేదా మాటలు బుడగలాగా వస్తుంది. నెక్స్ట్ బి అంటే బ్రీతింగ్. బ్రీతింగ్ అంటే శ్వాస తెలుసు కదా, బ్రీతింగ్ తీసుకుంటూ ఉండాలి. శ్వాస చెక్ చేసుకోవాలి. శ్వాస ఎలా చెక్ చేయాలి అంటే we should see, we should hear and we should feel. ఓకేనా? మనం కళ్ళతో తన చెస్ట్ చూస్తూ ఉండాలి, చెస్ట్ మూవ్మెంట్ వస్తుందా లేదా. మన ఇయర్తో తన నోస్ దగ్గర పెట్టి బ్రీతింగ్ తీసుకున్నాడు లేదా హియర్ చేయాలి. And we should feel abdomen మీద హ్యాండ్ పెట్టి బ్రీతింగ్, అది అబ్డామినల్ మూవ్మెంట్స్ ఉన్నాయా లేదా. సో ఒకే ఇవన్నీ సెకండ్స్ లో.
రోడ్ సేఫ్టీ అని, రహదారి భద్రత అని మనం వినేవాళ్ళం కదా. ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకని రోజు రోజుకి ప్రమాదాలు, యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయి, మరణాల సంఖ్య కూడా పెరిగిపోతుంది. మరి డైలీ వెహికల్స్ పెరిగిపోవడం, ట్రాఫిక్ పెరగడం వల్ల ఈ ప్రమాదాలు పెరగడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రమాదం తగ్గించాలి, మనం యాక్సిడెంట్ బారిన పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఒకసారి మనందరం కూడా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనందరం రోడ్ రూల్స్
రోడ్డుపై వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు భద్రతా నియమాలను తప్పక పాటిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపనని, టూ వీలర్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటానని, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, అతివేగంతో వాహనాలు నడపనని, ర్యాష్ డ్రైవింగ్ చేయనని, నేను నా భద్రతతో పాటు రోడ్డుపై వెళ్ళే ఇతరుల సురక్షితం గురించి ధ్యాస పెట్టుకుంటానని, రోడ్డు పైన దుర్ఘటన జరిగిన వ్యక్తికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని, నేను బాధ్యతాయుతమైన ఓటు వినియోగ.
యూరియా మరియు ఇతర ఎరువులను అధిక ధరలకు అమ్మితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని పల్నాడు జిల్లా వ్యవసాయ అధికారి ఎం జగ్గారావు హెచ్చరించారు. కారంపూడిలోని ఎరువుల షాపులోని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. షాపులోని ఎరువుల భౌతిక నిల్వలు, స్టాక్ రిజిస్టర్ నిల్వలు, ఈపోస్ మిషన్ లోని నిల్వలను తనిఖీ చేశారు. ఎరువుల డీలర్లు అందరూ అమ్మిన ఎరువులను వెంటనే ఈపోస్ మిషన్ నందు నమోదు చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. ఎరువులను అధిక ధరలకు అమ్మిన మరియు ఈపోస్ మిషన్ నిల్వలలో వ్యత్యాసం ఉన్న ఎరువుల లైసెన్స్ ను వెంటనే సస్పెండ్ చేస్తామని డీలర్లను హెచ్చరించారు. కారంపూడి మండలంలోని తగినన్ని యూరియా మరియు ఇతర ఎరువుల నిల్వలను సమృద్ధిగా ఉన్నాయని, రైతులు ఎవరూ తొందరపడి అధిక ధరలకు కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని, అదేవిధంగా సరిపడా ఎరువులు సరఫరా జరుగుతుందని తెలియజేశారు.
డివిజన్ సంబంధించి ప్యాడీ ఏరియా హార్వెస్ట్ అదే ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక్కటి మాత్రమే పెండింగ్ ఉంది. అది కూడా బ్రిస్క్గా జరుగుతున్నాయి. ఇప్పుడు బ్రిస్క్గా జరుగుతున్నాయి కాబట్టి ఏంటంటే ఇది కూడా మంత్ ఎండింగ్ క్లోజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాం.
సార్.
ఫిబ్రవరి దాకా రాదు. వాటర్ అంటారా, వాటర్కి వచ్చేపాటికి ఏంటంటే చాలా ఇప్పుడు నకరికల్లు మండలం మొత్తం కూడా assured irrigation, either by means of canal ఉండొచ్చు, లేదంటే ఈ బోర్ వాటర్ అయినా సరే ఎష్యూర్డ్ ఇరిగేషన్. కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే ఈ రొంపిచర్ల మండలంలో కొన్ని ప్రాంతాల్లో ఈ వారాబందీ సిస్టమ్ అన్ని చోట్ల వారాబందీ పెట్టేశారు. నకరికల్లు మండలానికి అంత ప్రయారిటీగా ఉండకపోవచ్చు వారాబందీ, ఎందుకంటే అక్కడ ఇరిగేషన్ ఫెసిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. బోర్వెల్స్ ఈ సంవత్సరం కురిసినటువంటి రెయిన్ఫాల్ వల్ల కానీ మంచి వాటర్ లెవెల్స్ కూడా బాగున్నాయి. కంపారిటివ్గా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి లాస్ట్ ఇయర్ మేజ్ ఒక 10,000 హెక్టార్లు పడితే ఈ సంవత్సరం 30,000 హెక్టార్లు మేజ్ పడింది.
ఇది అగ్రికల్చర్.
లాస్ట్ ఇయర్ ఇదే రోజుకి 29,000 హెక్టార్లు పడింది, 29-30,000 హెక్టార్ల వరకు ఈ రోజులో పడింది రబీ.
ఇది రబీకి సంబంధించి.
అయితే ఇప్పటికి 50,000 హెక్టార్లు ఆల్రెడీ పడిపోయింది క్రాప్.
సార్.
ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. 55,000 హెక్టార్లకు సంబంధించింది మొత్తం కూడా మనం రీచ్ అయిపోతాం, ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత ఈ ఫర్టిలైజర్స్కి మనకి 66,806 మెట్రిక్ టన్నులు మనకి రబీకి అలొకేషన్ కావాలి.
26,000.
66,806 మెట్రిక్ టన్నులు రబీ మొత్తానికి,
సార్.
Especially urea. దానికి ఏంటంటే ఇప్పటివరకు మనకి 53,000 టన్నులు ఆల్రెడీ వచ్చింది. గ్రౌండ్ బ్యాలెన్స్ మన మార్కెట్లో కానీ, తర్వాత రైతు సేవా కేంద్రాల్లో కానీ, ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఆల్ టుగెదర్ కలిపి 10,715 మెట్రిక్ టన్నులు ఈరోజు. రైతుకు ఉన్నటువంటి పంట, ఏ పంట వేసాడు, ఏ రోజున వేశారు, ఏ రకాన్ని వేశారు, అది నీటిపారుదల వసతి ఉందా లేదా, డీటెయిల్స్ అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత రైతు చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత ఎస్ అని కొట్టాలి. ఎస్ అని కొట్టాలంటే తను ఎస్ అని కొట్టినప్పుడు తన మొబైల్ నెంబరు ఏదైతే ఈ ల్యాండ్ పార్సల్ లింక్ అయినటువంటి, అంటే ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయగానే సక్సెస్, అంటే ఈకేవైసీ అంటే ఫార్మరు అగ్రీడ్ అనమాట, అక్కడ అయిపోతుంది. అదొకటి చేస్తున్నాం ఈ సంవత్సరం. రెండవది ఏంటంటే ఒకవేళ ఫార్మర్ మన దగ్గర రాలేదు, ఎందుకు ఏదైనా పనుండి రాలేకపోయి ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తామంటే మరలా ఆ రైతుని మరలా పిలిపించుకొని ఆఫీస్కో లేదంటే మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ ల్యాండ్ పార్సల్ ఎలాగైతే ఉందో ఆ ల్యాండ్ పార్సల్ వివరాలు అని చెప్పి ఆయన ఎదురుగానే ఈ కేవైసీ చేయించుకుంటాం. ఆ విధంగా రెండు చేస్తున్నాం. దాని
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని వినుకొండ పట్టణంలోని షాదీఖానా వేదికగా శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ విద్యార్థినులకు ఉపకార వేతనాలు మరియు పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు మరియు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ ముఖ్య అతిథులుగా పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు. జీవీ మాట్లాడుతూ మైనార్టీ విద్యార్థినులు ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకు దూరం కాకూడదనే లక్ష్యంతో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ స్కాలర్షిప్లను అందజేస్తున్నారు. మైనార్టీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని నజీర్ తెలిపారు. నాయకులు, కార్యకర్తలు, ముస్లిం పెద్దలు మరియు విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు శ్రీ జీవి ఆంజనేయులు గారికి, ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథి మనందరి ఆత్మీయ సోదరులు షఫీవుల్లా ఖాన్ గారు కీలకంగా ఉండేవారు. వారి మీద అభిమానంతో వారి కుటుంబానికి ఆ రోజు కేటాయించడం జరిగింది. అదే ఆనవాయితీ ఇప్పుడు కంటిన్యూ.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. గట్టిగా చప్పట్లు కొట్టండి.
వర్ధిల్లాలి జీవి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జీవి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం.
ఆఫ్రీన్ తండ్రి పేరు కరీముల్లా, ఇంకే కన్ను సఫియా. ఆఫ్రీన్ తండ్రి పేరు కరీముల్లా. మన చంద్రబాబు సోదరు ఇంకే కన్ను రావాలి. అందరూ కెమెరాకి వెళ్ళి చూడండి అమ్మా, చూడండి కెమెరాకి వెళ్ళి చూడండి. వర్ధిల్లాలి జీవి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జీవి ఆంజనేయ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈ 16 నెలల అధికార కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం నెరవేరుస్తున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అధికారంలోకి రాగానే ఇది ఎలా చేస్తారు, చేయలేరు అని చెప్పి వితండవాదం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పు దెబ్బ కొట్టినటువంటి విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి 16 నెలల కాలంలోనే సూపర్ 6 ని సూపర్ హిట్ చేసినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఆనాటి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా గూగుల్ సైతం ఈ రాష్ట్ర రాజధాని ఏది అంటే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు తీసుకొని వస్తే ఈరోజు
జర్నలిస్ట్ మిత్రులకు, మీడియా సోదరులకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారి దావోస్ పర్యటన ఎంతో విజయవంతమైంది. ప్రపంచ ఆర్థిక సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఈ AP ఎన్డీఏ ప్రభుత్వం నిలబడింది. 20% ఈరోజు విదేశీ పెట్టుబడుల్లో ఒక ఆంధ్రప్రదేశ్కే రావటం ఒక ప్రత్యేకం. ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారి కృషి, స్వర్ణాంధ్రే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కృషి ఫలితమే ఈరోజు 25% పెట్టుబడులు ఒక ఆంధ్రప్రదేశ్లో రావడం, అలాగే ప్రపంచ ఆర్థిక సదస్సులో ఆయన చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, స్వర్ణాంధ్ర లక్ష్య సాధన ఈ విజయానికి కారణం. రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి కృషి ప్రజలు మర్చిపోలేంది. ఈరోజు అమరావతి రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. విదేశాల నుండి పెట్టుబడులు వస్తున్నాయి అమరావతి రాజధానికి, అలాగే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నటువంటి విదేశీ కంపెనీలు కారణం ఈరోజు ప్రభుత్వం కల్పించినటువంటి ఫెసిలిటీస్, is of doing.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.